మేడం, మీ క్లాస్ లో జాయిన్ అవ్వక ముందు ఈ గోల్డ్ అంతా బ్యాంకులో ఉంది మేడం. ఇప్పుడు మొత్తం వచ్చేసింది మేడం.
అలాగే చాలా బావుంది హెల్త్ అయితే. నేను చెప్పాను కదా! నా ప్రాబ్లమ్ ఆర్థరైటిస్ అని చెప్పాను. అదసలు కంప్లీట్‌గా క్యూర్ అయిపోయింది.
మా పాప యూకేలో చదువుకుంటుంది మేడం, ఎంఎస్ చేస్తుంది.
వండర్‌ఫుల్.
మెరిట్ లో పాస్ అయింది మేడం.
సో హుహు.
నేను క్రియేషన్ బుక్ లో 1,20,00,000 అని రాసుకున్నాను.
హ్మ్.
అతను నేను అడిగింది ఎంత కావాలని అన్నాడు. 60 అయితే చాలన్నా.
హ్మ్.
లేదు మా 1 year తీసుకుంటే నీకేమన్నా ప్రాబ్లమా అన్నాడు.
ఆ!
లేదు సార్ మీరు ఇస్తానంటే ఓకే అని చెప్పా. అంతా ఓకే రెడీ అయిపోయింది మ్యామ్. 1 Crore 20 Lakhs అసలు నమ్మబుద్ధే కాలేదు ఇప్పటికి కూడా.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
కొంచెం కొంచెమే మీరు చెప్పింది పూర్తిగా ఫాలో అవ్వాలా, కొద్ది కొద్దిగానే ఫాలో అయితే ఇంటుంది.
ఆ! చాలు.
ఇంకా పూర్తిగా చేస్తే ఇంకెట్లా ఉంటుందో మ్యామ్ అసలు.
సరికి నాకు బాడీలో ఉన్న పెయిన్స్ మొత్తము వెళ్ళిపోయాయి మేడం. మా అమ్మాయి ఫోన్ చేసి నాకు జాబ్ పార్ట్ టైం జాబ్స్ లో మంచి ఆపర్చునిటీ, మంచి పార్ట్ టైం జాబ్ వచ్చింది మేడం అమ్మ అని చెప్పి నైట్ ఫోన్ చేసి చెప్పింది మేడం.
Look at that.
Night.
Yes అండి.
I'm sorry, I'm sorry, please forgive, thank you, love you ma'am.
Thank you. I love you అండి. యెస్.
మిరాకిల్ చెప్దామని, మిరాకిల్ చెప్దామని మ్యామ్.
చెప్పండి. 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 హ్మ్.
మా పాప యూకేలో చదువుకుంటుంది మేడం, ఎంఎస్ చేస్తుంది.
వండర్‌ఫుల్.
మెరిట్ లో పాస్ అయింది మేడం, మెరిట్ లో.
కంగ్రాచ్యులేషన్స్. అసలు ఇంతకంటే గుడ్ న్యూస్ ఏముంటుందండి. సో హ్యాపీనా అండి? క్లాసులు బాగున్నాయా? మీరు అన్మ్యూట్.
బాగున్నాయి మ్యామ్, సూపర్ మ్యామ్, చాలా బాగున్నాయి మ్యామ్.
యూస్ఫుల్. యూస్
మ్యామ్ పాపని బ్లెస్ చేయండి మేడం, మంచి జాబ్ రావాలని ఎదురు చూస్తుంది. మీరు బ్లెస్ చేయండి మేడం.
సూపర్గా వస్తుందండి. సూపర్గా వస్తుంది. అంతే, ఇలాంటి మమ్మీ ఉంటే ఇంకేంటండి. మీరు ఇక్కడ కూర్చుంటే చాలండి, మీ పాపకి వెళ్తూనే ఉంటుంది. ఆన్ గోయింగ్ క్లాస్, పాజిటివిటీ.
ఇంకొక మిరాకిల్ చెప్పాలి మేడం, ఇంకొక మిరాకిల్ చెప్పాలి.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
పాపకి అక్కడ ఐరన్, విటమిన్ డి తగ్గిపోయింది మేడం.
ఓకే అండి.
నోస్ నుంచి బ్లీడ్ అవుతుంది అనమాట. అక్కడ ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే 7-8 అవర్స్, అదే సీరియస్ అయితే గానీ చూడరంట. 3 Months నుంచి పాప ప్రాబ్లం ఫేస్ చేస్తుంది.
I know.
మీరు పెండ్లం తోటి చేసుకోమన్నారు కదా, నేను ఫోటో మీద పెండ్లం పెట్టుకొని చేస్తున్నాను. చాలా బాగా ఫీవర్ అన్ని ఎక్కువైపోయాయి లాస్ట్ వీక్, చాలా బాధపడింది.
ఓకే అండి.
నేను యూనివర్స్ అడిగాను, మా ఎలాగన్నా తనకి ఏదో ఒక హెల్ప్ చేయండి, వెంటనే హాస్పిటల్లో చూపించే విధంగా ఎవరినన్నా పంపించమని అడిగాను మేడం.
ఓకే అండి.
సెకండ్ డే ఒక అమ్మాయి తనంతే తను ఫోన్ చేసి, ఫ్రెండ్ నేను తీసుకెళ్తాను, తన ఒక డాక్టర్ నేను తీసుకెళ్తాను, నేను చూపిస్తానని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు కూడా పాపని ఉప్పనొప్పన చేసుకోమని చెప్పాను మేడం.
Excellent.
హాస్పిటల్లోకి వెళ్ళగానే నేను ఇక్కడ చేసుకుంటున్నాను, వెళ్ళగానే వాళ్ళు బ్లడ్ టెస్ట్లు చేసి అంతా చేసి వెంటనే చూసారు మేడం. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది, వెంటనే చూసారు అనమాట.
I'm sorry, please forgive me, thank you, love you ma'am.
Love you, love you, love you. Yes.
Ma'am నేను ఫస్ట్ చక్రాస్ క్లాస్ ఆ రోజు చెప్పాను కదా మ్యామ్, 50 lakhs okay అయిందని.
Yes. Right, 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 right.
అది 1 year 20 lakhs ma'am అసలు చేసి.
ఏంది మ్యామ్ ఇట్లా వచ్చేస్తుంది అసలు.
Look at that. Look at that.
ఈ రోజు ఫ్యామిలీ మొత్తం మీతో మాట్లాడాలనుకున్నాము, కానీ అతను బయట పని మీద వెళ్ళిపోయారు.
అదే
చాలా బాగుంది మ్యామ్ అసలు. కొంచెం కొంచెమే మీరు చెప్పింది పూర్తిగా ఫాలో అవ్వలా, కొద్ది కొద్దిగానే ఫాలో అయితే ఇంటుంది.
చాలు.
ఇంకా పూర్తిగా చేస్తే ఇంకెట్లుంటుందో మ్యామ్ అసలు.
అమేజింగ్ అండి.
మ్యామ్ అసలు చాలా గ్రేట్, thank you ma'am. మీకు అసలు ఎట్లా కృతజ్ఞతలు చెప్పాలో అస్సలు తెలియడం లేదు మ్యామ్. చాలా చాలా కృతజ్ఞతలు మ్యామ్.
Love you.
ఎంత దీంట్లో నుంచి డిప్రెస్ లో నుంచి అలా తీసి ఇలా వేసేసారు మ్యామ్ మీరు. చాలా చాలా బాగుంది మ్యామ్.
Thank you so much.
నేను క్రియేషన్ బుక్ లో 1,20,00,000 అని రాసుకున్నాను. అతను నేను అడిగింది ఎంత కావాలని అన్నాడు. 60 అయితే చాలన్నా. లేదు మ్యామ్ 1 CR తీసుకుంటే నీకేమన్నా ప్రాబ్లమా అన్నాడు. లేదు సార్ మీరు ఇస్తానంటే ఓకే అని చెప్పా. అంతా ఓకే రెడీ అయిపోయింది మ్యామ్. 1 Crore 20 Lakhs అసలు నమ్మబుద్ధే కాలేదు ఇప్పటికి కూడా మ్యామ్. బుక్ లో కూడా ఇంతంత రాసుకుంటే అయిపోతుందా అనేసి నాకు చాలా ఇది మ్యామ్. నేను మీ చక్రాస్ క్లాస్ లో అప్పుడు ఏమీ ఫాలో అవ్వాల, కానీ అప్పుడు అంతా ఇప్పుడు నాట్లు వేసుకోవడము అదంతా ఇప్పుడిప్పుడు చేసుకుంటా ఉన్నాను.
Oh,
అసలు రిజల్టే రిజల్ట్ మ్యామ్. అసలు నా హోటల్ అయితే సూపర్ గా రన్ అవుతా ఉంది, చాలా బాగా.
I know. <laughs> Great అండి.
అందుకని మనీ క్లాస్ కి జాయిన్ అవ్వలేకపోయినాను మ్యామ్. కానీ నెక్స్ట్ ఎట్లా టైం తీసుకొని నాకు టైం దొరుకుతుంది, నేను జాయిన్ అవుతాను ma'am. Thank you ma'am, చాలా చాలా thank you ma'am.
Love you, love you so much.
మీరు మాలాంటి వాళ్ళని చాలా మంది మార్చాలి మ్యామ్.
అందరూ ఒకటేనండి, మారుదాం అందరం.
మా స్థాయికి మించి <laughs> నిజంగానే మ్యామ్.
<laughs>
అప్పుడు నాకు ఈ 1500 కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాంటి ఇప్పుడు రోజు నాకు 10,000 హోటల్లో వచ్చేస్తా ఉంది.
ఎందుకు రాదండి.
Thank you, thank you ma'am, చాలా thank you ma'am అసలు.
అండి, లవ్ you. అందరూ గట్టిగా గట్టిగా కంగ్రాచులేషన్స్. ఎస్,
Congratulations.
Hello అండి. I'm sorry, please okay me. Thank you, love you. మీరు అన్మ్యూట్ చేసుకోవాలి, అన్మ్యూట్ చేసుకోవాలి. ఎస్ అండి.
I'm sorry, please thank you, love you ma'am.
Thank you, I love you అండి. ఎస్ చెప్ప.
I'm so happy ma'am. నేను లాస్ట్ టైం క్లాస్ లోనే హెల్త్ క్లాస్ లో జాయిన్ అయ్యాను మేడం.
ఓకే అండి.
నేను అయితే మీ క్లాస్ లో ఓరియంటేషన్ క్లాస్ 2 days ఉంటారు కదా మేడం. అవి విన్న తర్వాత మీరు మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేసేసరికి నాకు బాడీలో ఉన్న పెయిన్స్ మొత్తము వెళ్ళిపోయాయి మేడం. బ్యాక్ బోన్ కానీ L1 L2 అసలు నాకు ఈ బాడీ పెయిన్స్ లో చాలా ఇట్లా నడవాలన్నా కూడా కష్టంగా ఉండేది మేడం.
లవ్.
అంటే కొద్ది రోజులు మంచిగా ఉంటే ఒక 10 days అలా ఉండేది. ఏం చేయాలో అర్థం కాదు. మెడిటేషన్ చేస్తున్నా, హీలింగ్ చేసుకుంటున్నా, కానీ కొంచెం తగ్గుతుంది, మళ్ళీ వెంటనే మళ్ళీ వచ్చేస్తుంది. కానీ మీ క్లాస్ లో జాయిన్ అయిన వెంటనే తగ్గిపోయింది మేడం. అసలు అప్పుడు చెప్పాలనుకున్నాను, అది చెప్పలేకపోయాను. నిన్న నేను మీ క్లాస్ కి మనీ క్లాస్ లో ఉన్నాను మేడం. మా అమ్మాయికి మీరు నైట్ 8:30కి మా అమ్మాయి ఫోన్ చేసి నాకు జాబ్ పార్ట్ టైం జాబ్స్ లో మంచి ఆపర్చునిటీ, మంచి పార్ట్ టైం జాబ్ వచ్చింది మేడం అమ్మ అని చెప్పి నైట్ ఫోన్ చేసి చెప్పింది madam.
Look at that.
Night.
Love you so much. ఎలా అన్నారు అసలు ఆ నవ్వేంటి అసలు?
మేడం, మీరు ఇచ్చే నాలెడ్జ్ కి మీరు తీసుకునే డబ్బులకి ఏ మాత్రం ఏమీ లేదు అసలు కొంత కూడా. నిజంగా మీరు అమేజింగ్ అమేజింగ్ ఇస్తున్నారు నాలెడ్జ్ మాత్రం.
మరణి గారు బ్యూటిఫుల్. మరణి గారు
ఫ్రిడ్జ్ లో పవర్ అది లైట్ వచ్చేది ఆఫ్ అయిపోయింది మ్యామ్.
ఓకే అండి.
దాంట్లో చేయి పెట్టేసి హోపోనోపోనో చేశాను, వెంటనే వచ్చేసింది.
This is powerful. This is beautiful. Hello
చాలా మా పాప కూడా యూనివర్స్ మ్యామ్ కనెక్ట్ అయ్యామా అని అంటా ఉంటుంది మ్యామ్.
పాప పేరేంటి? లేదు ఇంకేంటి చెప్పండి వాళ్ళ గురించి, ఇంకా భయమే లేదు. నీ పేరేంటి నాన్న?
లక్ష్మీ అభిజ్ఞ.
అబ్బబ్బ ఎంత బాగుంది లక్ష్మి అభిజ్ఞ. అసలు చెప్పడం కానీ నీ ప్రొనౌన్సియేషన్ కానీ. లవ్ you తల్లి.
మేడం మీ క్లాస్ లో జాయిన్ అవ్వక ముందు ఈ గోల్డ్ అంతా బ్యాంక్ లో ఉంది మేడం, ఇప్పుడు మొత్తం వచ్చేసింది madam.
Look at that. Oh my God, oh my God. అసలు నేను కన్నా పెళ్లి కూతురు నడిచొచ్చింది అనుకుంటున్నాను పెళ్లి మండపం నుంచి. లవ్లీ.
అందుకే మేడం మొత్తం వేసుకొని మీకు చూపించాలనే ఇలా రెడీ అయ్యాను మేడం. మొత్తం బ్యాంక్ లో నుంచి తెచ్చుకున్నాను మేడం.
బాబా
మీ క్లాస్ జాయిన్ అయిన తర్వాతే మేడం తెచ్చుకుంది.
బంగారు తల్లి రేష్మ గారు, అందరు గట్టిగా గట్టిగా రేష్మ గారికి. ఓ my God, Lakshmi దేవిలాగా ఉంది. And she
Congratulations, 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 congratulations.
Very good, very good, very good, very good.
Very good, very good.
amazing, you are looking so beautiful. అంతే, మనం అలాగే తిరుగుదాం, అవి వేసుకొని తిరుగుదాం, తీయొద్దు అసలు. Okay, <laughs> just kidding. Happy happy Reshma, are you happy? Excellent, beautiful.
Happy madam. I love you ma'am.
Love you. Oh my God, this is what I wanted. అందుకని మళ్ళీ ఇంకోసారి అన్మ్యూట్ చేశా, నాకు ఇది కావాలి. గిఫ్ట్ ఏంటి? గురుదక్షిణ, love. Okay, thank you.
Vardhini గారు,
Hello hello. అబ్బబ్బా, ఈ వాయిస్ నాకు ఎంత ధైర్యాన్ని ఇచ్చిందంటే, ఈ
వర్ధిని మీరు
భూమని. Yes yes,
thank you so much. Thank you. ఎలా ఉన్నారు?
అసలు మీ వాయిస్ వినగానే సూపర్ అయిపోయా, ఇంకా హ్యాపీ అయిపోయా.
నాకు కంగారులో రావట్లేదు అసలు.
I know.
Hair skin చాలా, హెయిర్ స్కిన్ చాలా చాలా ఇదయ్యింది అసలు. హెయిర్ గ్రోత్ అయితే బాగుంది అసలు. తర్వాత ఇంకేవేవైతే ఆ బ్యూటీ అనే దానికి వస్తే అసలు అవసరమా అనుకున్నాను, కానీ ఎన్నో చిన్న చిన్న ఉండిపోయినవన్నీ పోయినాయి అన్నమాట. అంటే ముక్కు కుట్టించాలంటే ఎవరో పక్కింటి పిల్లకి ముక్కు కుట్టిస్తుంటే నీకు ముక్కు సరిగ్గా షార్ప్ లేదు అనేస్తారు. <chuckles> ఎక్కడ కుట్టించాలి ముక్కు?
I know, I know. మనం కామెంట్ చేస్తాం.
ఇట్లాంటి ఆ! ఇట్లాంటి మాటలన్నీ ఆ చిన్నతనంలో ఉండిపోయి నాకు అదొక ఫియర్ అన్నమాట. ఆ!
I know.
ఇప్పుడసలు అవన్నీ అసలు కేర్ అంటే అది లోపల నుంచి పోయింది. లోపల నుంచి పోయింది అదొకటి. అలాగా చాలా బావుంది హెల్త్ అయితే. నేను చెప్పాను కదా! నా ప్రాబ్లమ్ ఆర్థరైటిస్ అని చెప్పాను. అదసలు కంప్లీట్‌గా క్యూర్ అయిపోయింది. అట్లా అసలు ఇంక నేను ఒకటేంటి అసలు హెయిర్, స్కిన్ మీద కూడా స్టార్ట్ అయ్యిండింది. 48 కదా! అందరూ ఉన్నారు ఏజ్ తోటి ప్రీ మెనోపాజ్ తోటి అట్లా స్టార్ట్ అవుతది అని అన్నారు. అంటే ఓహ్! అవునా మేబీ అనుకున్నాను. కానీ అసలు నేను ఏమీ రాయలేదు. అసలు నేను జీరో కేర్ తీసుకుంటాను. తర్వాత ఇంకోటి సెల్ఫ్ లవ్ చేసుకోండి అని చెప్పారు కదా! అదైతే అసలు మర్చిపోయా. అంటే ఒరవడిలో ఈ family, పిల్లల్ని గ్రో చేయడం.
I know, I know, మనం
ఆ! హ్మ్. హ్మ్. ఆ! అంటే కష్టాలతోటి కాదు. ఆ ఒరవడిలో అలా మర్చిపోతాం.
I know.
మనల్ని మనం కేర్ చేసుకోవడం తీసుకోవడం మర్చిపోతాం కదా! హ్మ్. అయితే ఇప్పుడు నాకు నేను నచ్చుతున్నాననమాట.
అయినా బంగారం.
<laughs> నాకు నేను నచ్చుతున్నాను. హ్మ్. అలా అసల seriously I am so happy.
ఓ
Love you.
Happy అండి, లవ్
అసలు చాలా
ఎవ్రీబడి. వాణి గారికి గట్టిగా congratulations and very good, very good. Hey.
Sorry. Thank you.
Very good, very good, very good.
Happy and grateful. Very good, very good.